వాటర్ ఫాల్ నుంచి వస్తుంది అనుకుంటున్నాను. I can hear a voice from that side. Bro, అక్కడ నుంచి వినిపిస్తుంది.
మేఘాలయను ఎక్స్ప్లోర్ చేసేందుకు బయలుదేరాం. 50 కిలోమీటర్ల వరకు ఒక్క ఏటీఎం కనిపించలేదు. కానీ టైం అండ్ వెదర్ అప్డేట్ చెప్పే నిలువు రాళ్ళు కనిపించాయి. అందం అన్నం పెట్టదని చెప్పిన ఒక బ్యూటిఫుల్ జర్నీ ఇది. మీకోసం మేఘాలయలో చాలా తక్కువ మందికి తెలిసిన ట్రావెల్ డెస్టినేషన్స్ చూపించబోతున్నాను. నరుడు సంచరించని పొదల్లో దాక్కున్న అందమైన రెండు జలపాతాలను మీకు చూపించబోతున్నాను. ఇందులో ఒకదాన్ని మేము పొరపాటున కనుక్కున్నాం. ఆ కథ ఏంటో ఈ వీడియోలో చూడండి. అండ్ నా పేరు చెప్పలేదు కదా, కిషోర్. ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
హాయ్ మస్తే.
ఈరోజు ఏదోటి ఎదరగొడతాం. లాస్ట్ వీడియోలో Meghalaya capital Shillong local market చూశాక నెక్స్ట్ డే ఒక బ్యాక్ ప్యాకర్స్కు షిఫ్ట్ అయ్యాం. వెంటనే రెడీ అయ్యి Meghalaya క్యాపిటల్ Shillong నుంచి ఒకే జాతి పక్షుల నలుగురం కలిసి మార్నింగ్ 6 లోపే ఈ అడ్వెంచర్ జర్నీ స్టార్ట్ చేశాం. హైలైట్ పాయింట్ ఏంటంటే ఇందులో ముగ్గురికి ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఇంక్లూడింగ్ మీ. కానీ ఒకటి మాత్రం తెలుసు, ఈరోజు ఏదోటి అదరగొడతామని. లోకల్గా రెండు స్కూటీలను రెంట్కి తీసుకొని మేము స్టార్ట్ అయ్యాం. Shillong దాటాక ఈ స్మిత్ అనే ఏరియా వస్తుంది. ఇక్కడ వాతావరణంలో 1% పొల్యూషన్ లేదు. ఆకాశం అందమైన అమ్మాయిని చూస్తే మన కళ్ళు ఎంత పెద్దగా అవుతాయో, విచ్చుకుంటాయో అంత విస్తారంగా ఓపెన్గా ఉంది ఆకాశం. అదే అమ్మాయి మనం చూసి నవ్వితే ఎంత బాగుంటుందో అంత బాగుంది ఈ వ్యూ, ఈ ఫీలింగ్. అద్భుతమైన వ్యూస్. Shillong నుంచి ఒక గంట ట్రావెల్ చేసిన తర్వాత ఈస్ట్ ఖాసీ హిల్స్కి చేరుకున్నాం. ఇక్కడ నాకు చిన్న చిన్న పాండ్స్ కనిపించాయి. ఈ బేబీ పాండ్స్లో చేపలు పెంచుతారేమో మేబీ, ఇందులో రొయ్యలు పెంచుతారేమో maybe or may not be. అందులో డైనోసార్స్ పెంచినా మనకు వచ్చిన ఇబ్బంది ఏమి?
కాలం కథ చెప్పే నిలువురాళ్ళు. ఈస్ట్ ఖాసీ హిల్స్ నుంచి వెస్ట్ ఖాసీ హిల్స్లో వెళ్తుంటే ఎన్నో స్టోన్ హింజెస్ కనిపించాయి. stonehenge అంటే మన తెలుగులో దాన్ని నిలువురాళ్ళు అంటారు. పిల్లలు ఆటల కోసం లేదా టైంపాస్ కోసం నిలబెట్టిన రాళ్ళు కావివి. ఈ శిలలను ఆధారంగా చేసుకుని పూర్వం ఖగోళ శాస్త్ర పరిశోధనలు చేసేవారు. దాంతోపాటు అప్పట్లో మనకు ఇప్పుడున్నట్టు వెదర్ అప్డేట్స్ కోసం ఇన్ని ఆప్షన్స్, యాప్స్ లేవు. ఈ నిలువు రాళ్లతోనే అప్పట్లో వాతావరణంలో వచ్చే మార్పులను వాళ్ళు అబ్జర్వ్ చేసేవాళ్ళు. సోది చెప్పట్లేదు, ఇవి కనిపించాయి కాబట్టి నేను చెప్తున్నాను. గతంలో నేను దీనిపై ఒక స్టోరీ చేశాను. తెలంగాణలోని నారాయణపేటలో ఇలాంటి ఒక 500 ఏళ్ళ నాటి నిలువురాళ్ళు కనిపించాయి అప్పట్లో, అంటే 2021 ఆ టైంలో. ఒక టీవీ ఛానల్ కోసం నేను స్టోరీ చేశాను అప్పట్లో. కొన్ని పాయింట్స్ అవి గుర్తొచ్చాయి. Correct me if I'm wrong. నిలువురాళ్ళ కథ, stonehenge. ఈ నిలువురాళ్లను మన కాలమాన పట్టికగాను వినియోగించేవారని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. 12 నుంచి 14 ఫీట్స్ హైట్ ఉండే ఈ గండశిలను ఇక్కడ ఒక క్రమ పద్ధతిలో పాతుతారు. ఈ నిలువురాళ్లకు తోడు వాటి స్టైల్లోనే, వాటి తరహాలోనే కొన్ని చిన్న చిన్న రాళ్ళు కూడా ఉంటాయి. సూర్యుడి గమనం ఆధారంగా ఈ రాళ్ల నీడలను బట్టి వాతావరణ సమయాలను శిలాయుగంలో గుర్తించేవారు. నీడలు ఓ క్రమంలో ఓ నిర్దిష్టమైన ప్రాంతంలో పడటం మొదలవగానే ఋతువులు మొదలవుతాయని ఎక్స్పర్ట్స్ కనుక్కున్నారు. ఆ నీడల ఆధారంగా పంటల సాగు పరిస్థితిని అంచనా వేసేవారు అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. దీనిపైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఏదైనా మిస్ఇన్ఫర్మేషన్ ఉంటే కరెక్ట్ చేయండి, కామెంట్ చేయండి. లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే అతి పెద్ద పొరపాటు. మేము shillong నుంచి మార్నింగ్ 5కి బయలుదేరాం కాబట్టి ఆబ్వియస్లీ బ్రేక్ఫాస్ట్ చేసే టైం దొరకలేదు. shillong నుంచి 37 కిలోమీటర్ల తర్వాత మాకు మాకెన్ రూ అనే ఒక చిన్న విలేజ్ కనిపించింది. ఇక్కడ చిన్న హోటల్లో చాయ్ తాగేసి బ్రేక్ఫాస్ట్ కోసం ఏమైనా ఉందా అని అడిగితే వాళ్ళు మార్నింగ్ టైంలో తినే ఒక రైస్ ఐటెం మాకు సర్వ్ చేశారు. దీని పేరు జదో రైస్ లేదా ఖాసీ పులావ్. నిజానికి చూడడానికి సింపుల్గా ఉంది కానీ టేస్టీగా ఉంది. ఆకలి అయితే రాజుగారు గడ్డి తిని వావ్ అన్నారు కదా, ఆ కథ గుర్తుంది కదా. అట్లాగే ఈ మిరియాల ఫ్లేవర్ అయినా మాకు చాలా టేస్టీగా అనిపించింది. 2 ప్లేట్స్ తిన్నాం. ఉన్న చిల్లర డబ్బులతో అక్కడ మాకు కావాల్సినవి కొనేసాం, ఎంజాయ్ చేసాం. ఇది ఎంత పొరపాటో మీకే తర్వాత అర్థమవుతుంది. ఇక్కడ జేబులో ఉన్నదంతా ఖర్చు చేసామనేది మీరు గుర్తుపెట్టుకోండి. దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎంత ఎంజాయ్ చేసామో తర్వాత పార్లేజీ బిస్కెట్ తినాల్సిన పరిస్థితి వచ్చింది. వెయిట్ అండ్ సీ, దీని గురించి చెప్తాను.
ఇక్కడి నేల చాలా డిఫరెంట్గా ఉంది. ఎగుడు దిగుడు నేలలు, చిన్న చిన్న కొండలు. ఇక్కడ కొండలను చూస్తున్నారు కదా, వీటిని రోలింగ్ హిల్స్ అంటారు. ఢిల్లీ నుంచి తెచ్చుకున్న దొడ్డు దుప్పటిని చలిలో వణుకుతున్న తాత పైన ఒక పాప పైన కప్పితే ఎలా ఉంటుంది, అలాగే ఉన్నాయి ఈ కొండలు, ఈ హిల్స్. ఈ కొండలపై మేఘాలు కమ్ముకుంటే that is Meghalaya beauty. ఇక్కడ చాలా ఇల్లు ఖాళీగా కనిపించాయి, ఊళ్ళు ఊళ్ళు మాయమైనాయి. ఇట్లాంటి ఇళ్ళని చూస్తే ఎవరికైనా కొంచెం భయం అనిపిస్తుంది, ఎందుకంటే స్కేరీ అనిపిస్తుంది ఇదంతా. దారిలో వెళ్తుంటే పిల్లలు ఒక చిన్న ట్రాలీపై వెళ్ళడం చూశాను. ఇదేదో ఆట వస్తువులా ఉందేమో అని చెప్పి దాని వెనక్కి వెళ్ళాను. ఇది మల్టీపర్పస్ ట్రాలీ, దీంతో ఆడుకోవచ్చు, వస్తువులను లాక్కొని తీసుకెళ్ళిపోవచ్చు. ఇలాంటిదే మనం తవాంగ్ నుంచి మేఘాలయ వచ్చే టైంలో వీడియోలో చూపించాను నేను, ఆ వీడియో చూడండి. నిజానికి మేము ఒక వాటర్ ఫాల్ కోసం వెతుకుతూ ఇంకొక వాటర్ ఫాల్కు క్లోజ్ అవుతున్నాం. ఈ విషయం మాకు తెలీదు. అంటే రాంగ్ డైరెక్షన్లో కూడా రాంగ్గా వెళ్తున్నాం. తిరుగుతూనే ఉన్నాం. పాములు తిరిగే పుట్టల్లా, ఆకాశం నుంచి జారపడే రెట్టల్లా, వర్షంలో గుట్టల్లా, వాషింగ్ మిషన్లో బట్టల్లా తిరుగుతూనే ఉన్నాం.
బాబు మెల్లగా బాబు, మెల్లగా స్వామి, మెల్లగా. ఏడిపోతారు వాళ్ళు?
నాకేమో మేఘాలయ ప్రజల భాష రాదు, నాకే కాదు ఎవరికి రాదు, మా ఫ్రెండ్స్కి. ఇక్కడ వారికేమో ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు. ప్రేమిస్తే సినిమాలో భరత్లా ంగా అని చెప్పి మేము ఏం అడిగామో వాళ్ళు ఏం చెప్పారు, మూగ సైగలను డీకోడ్ చేసుకుని ఒక ఊరు దాటేసి బైక్ వెళ్ళలేని ఒక లొకేషన్ దగ్గర ఆగాం. అక్కడ మాకు చాలా పెద్ద వాటర్ ఫాల్ కనిపించింది. అదే ఇది, జస్ట్ కిడింగ్. ఈ వాటర్ ఫ్లో అండ్ రాళ్ళను గమనిస్తే వాటర్ రిసోర్స్ అంటే జలసిరి ఉన్నట్టు అనిపించింది. సో అడవిలోకి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దామని డిసైడ్ అయ్యా.
ఎంట్రన్స్లోనే చిన్న చిన్న ఫిష్ పాండ్స్ కనిపించాయి. ఫ్రెండ్ పెళ్లిలో ఎక్స్ కనిపించినంత సంతోషం. ఇలాంటి అడవిలో పెద్ద పెద్ద పులులు, డైనోసార్లు కనిపిస్తాయని చెప్పి మనకు సినిమాటిక్ ఫియర్ ఉంటుంది కదా, నాకు కూడా అలాంటి ఒక సినిమాటిక్ ఫియర్ ఉంది. కానీ మాకు ఒక బుజ్జి కుక్క పిల్ల కనిపించింది. దాన్ని నేను కుక్క అని పేరు పెట్టాను. మేఘాలయ కుక్క కదా, మన కుక్క అని పిలిస్తే కూడా అదేదో వెరైటీ పేరు అని చెప్పి తోక ఊపుకుంటూ ఎక్కడికంటే అక్కడికి మా వెంబడి వచ్చేసింది.
It's okay. Symbol of love from nature. Nature what is?
Mountains are calling and I must go. Huh?
White marble. I'm serious. It's white marble.
Yeah, let's dig it out and take it to Begum Bazaar and sell it to Marwadi. He'll buy anything.
And ఇక్కడ మైన్ ఉందా వైట్ మార్బుల్? Here also. అరే ఇది వైట్ మార్బుల్ బ్రో ఇది.
కాదబ్బా ఇవి. I can hear a voice from that side. Bro, అక్కడ నుంచి అది వినిపిస్తుంది.
Elephant waterfalls. మేము వెతికి మరీ కనుక్కున్న ఈ జలపాతం పేరు ఎలిఫెంట్ ఫాల్స్. దీన్ని కా షైద్ లై పెటెన్ కోన్సివ్ అని పిలుస్తారు. ప్రొనౌన్సియేషన్ కరెక్టో కాదో నాకు తెలియదు, స్పెల్లింగ్ మాత్రం ఇదే. బ్రిటిష్ కాలంలో ఇక్కడ ఒక ఏనుగు ఆకారంలో ఒక పెద్ద రాయి ఉండేదట. అందుకే దానికి ఈ వాటర్ ఫాల్స్కి elephant waterfalls అని పెట్టారు. కానీ 1897లో ఒక భూకంపం వచ్చి ఆ రాయి భూస్థాపితమైంది. కానీ ఈ వాటర్ ఫాల్స్కు ఆ పేరు అలాగే మిగిలిపోయింది. అసలే చలి, పైగా వర్షం పడుతుంది. ఇలాంటి టైంలో స్విమ్మింగ్ చేయాలనే ఐడియా రావాలి, మాకు వచ్చింది. బోండం కనిపిస్తే నీళ్లు తాగాలి, గుండం కనిపిస్తే గుండు తడిచేంత వరకు మునగాలి, జలపాతం కనిపిస్తే తడవాలని మా తాత పోయే ముందు నాకు చెప్పాలనుకున్నాడు. కానీ నేను హెడ్సెట్ పెట్టుకోవడం వల్ల చెప్పలేకపోయాడు. నాకు మునిగేంత వరకు స్విమ్మింగ్ వచ్చు, అందుకే ఒక సైడ్లో కూర్చొని మా ఫ్రెండ్స్ స్విమ్మింగ్ చేస్తుంటే చూశాను. మహానందిలో నేను ఇంత క్లియర్ వాటర్ చూశాను, దాని తర్వాత ఇంత క్లియర్ వాటర్ ఇక్కడ చూశాను. మేబీ నేను చూడాల్సిన ప్రపంచం ఇంకా చాలా పెద్దదేమో.
ఓ దిల్ జిద్ పే అడా హై, ఓ తేరా షౌక్ చడా హై, ఓ.
నిజానికి మేము వెతుకుతోంది చాలా పెద్ద వాటర్ ఫాల్స్. దానిని వెతికే ప్రయత్నంలో ఇక్కడికి వచ్చాం. సో ఇంకా ఆ ఫాల్స్ వెతకాలి. దానికన్నా ముందు చాలా సేపు స్విమ్ చేసాం కాబట్టి ఏదన్నా తినాలి. ఫీలింగ్ లోపల నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది.
The thing is, walking barefoot is also difficult in this rocky terrain, no?
Yes yes yes.
पैर पैर में घुसता है भाई।
भाई पानी पी लो जिसको पीना है। इधर से
ये नहीं क्या?
कितना क्लीन है यार।
ఎందుకంటే మేఘాలయలో ఈ కొండ ప్రాంతంలో 50 కిలోమీటర్ల వరకు ఒక్క ఏటీఎం లేదు. యూపీఐపై నమ్మకంతో మేము ఎవరూ క్యాష్ ఎక్కువ క్యారీ చేయలేదు. దాంతో మా టీంలో ఒక్క వ్యక్తి దగ్గర డబ్బులున్నాయి, అది కూడా 200-300 అంతే. ఆకలేమో దంచేస్తుంది. పోనీ అవి ఖర్చు పెట్టి తిందామంటే అమ్మ తోడు దారిలో 25 కిలోమీటర్ల వరకు ఒక్క చిన్న షాప్ లేదు. ఉన్నాయేమో కానీ మాకు కనిపించలేదు. మరి ఈ ఆకలి కష్టాలు ఎలా తీరాయి? పెద్ద వాటర్ ఫాల్స్ దగ్గరికి నిజంగా వెళ్ళామా లేదా? అది పార్ట్ 2లో చూసేయండి. ఈ వీడియో నచ్చితే కనుక like, share and subscribe. Thank you.